హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji Mungara. శ్రీ సూర్యాష్టోత్తర శతనామావళి. ఓం సూర్యాయ నమః. ఓం అర్యమ్నే నమః. ఓం భగాయ నమః. ఓం త్వష్టే నమః. ఓం పూష్ణే నమః. ఓం అర్కాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం రవయే నమః. ఓం గభస్తిమతే నమః. ఓం అజాయ నమః. ఓం కాలాయ నమః. ఓం మృత్యవే నమః. ఓం ధాత్రే నమః. ఓం ప్రభాకరాయ నమః. ఓం వివస్వతే నమః. ఓం ధాత్రే నమః. ఓం దీప్తాంశవే నమః. ఓం వేదకర్త్యే నమః. ఓం వేదాంగాయ నమః. ఓం వేదవాహనాయ నమః. ఓం కళాయై నమః. ఓం కాష్టాయై నమః. ఓం అహ్నే నమః. ఓం విభావసవే నమః. ఓం పురుషాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం యోగీశ్వరాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం వ్యక్తాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం కాలాధ్యక్షాయ నమః. ఓం ప్రజాధ్యక్షాయ నమః. ఓం విశ్వకర్మణే నమః. ఓం తమోనుదాయ నమః. ఓం వరుణాయ నమః. ఓం సాగరాంశవే నమః. ఓం జీమూతాయ నమః. ఓం జీవనార్తిఘ్నే నమః. ఓం భూతాశ్రయాయ నమః. ఓం భూతపతయే నమః. ఓం స్రష్ట్రే నమః. ఓం సంవర్తకాయ నమః. ఓం వహ్నయే నమః. ఓం సర్వస్యాదయే నమః. ఓం అనంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం భానవే నమః. ఓం కామదాయ నమః. ఓం సర్వతోముఖాయ నమః. ఓం జయాయ నమః. ఓం విశాలాయ నమః. ఓం సర్వధాతు నిషేవితాయ నమః. ఓం సుపర్ణాయ నమః. ఓం భూతాదయే నమః. ఓం శీఘ్రగమనాయ నమః. ఓం ప్రాణధారణాయ నమః. ఓం ధన్వంతరయే నమః. ఓం ధూమ్రకేతవే నమః. ఓం ఆదిదేవాయ నమః. ఓం ఆదిసుతాయ నమః. ఓం ద్వాదశాత్మనే నమః. ఓం అరవిందాక్షాయ నమః. ఓం మాత్రే నమః. ఓం పిత్రే నమః. ఓం పితామహాయ నమః. ఓం దాహకర్తే నమః. ఓం ప్రశాంతాత్మనే నమః. ఓం విశ్వాత్మనే నమః. ఓం విశ్వతోముఖాయ నమః. ఓం చరాచరాత్మకాయ నమః. ఓం సూక్ష్మాత్మనే నమః. ఓం మైత్రేయాయ నమః. ఓం కరుణాన్వితాయ నమః. ఓం అంశుమాలినే నమః. ఓం భానుమతే నమః. ఓం ప్రభాకరాయ నమః. ఓం తీవ్రాయ నమః. ఓం తాపినే నమః. ఓం తాపనాయ నమః. ఓం నభసే నమః. ఓం విభాకరాయ నమః. ఓం కజ్యోతాయ నమః. ఓం కర్మసాక్షినే నమః. ఓం సర్వాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం పవిత్రాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అనలాయ నమః. ఓం అమరాయ నమః. ఓం ధర్మాయ నమః. ఓం లోకబంధవే నమః. ఓం అక్షరాయ నమః. ఓం ప్రభాపూర్ణాయ నమః.
ఓం అనూరు సారథయే నమః. ఓం భాస్కరాయ నమః. ఓం నందనాయ నమః. ఓం పుండరీకాక్షాయ నమః. ఓం వైద్యాయ నమః. ఓం బలవతే నమః. ఓం సప్తసప్తయే నమః. ఓం దినకృతే నమః. ఓం భగవతే నమః. ఓం భగాయ నమః. ఓం వివస్వతే నమః. ఓం కాంతిమతే నమః. ఓం సనాతనాయ నమః. ఓం బలినే నమః. ఓం రోగహర్తే నమః. ఓం శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. శ్రీ సూర్యాష్టోత్తర శతనామావళి సమాప్తః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.